సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. అటువంటి సోమవారం రోజు శివుడి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. సోమవారం నాడు శివుణ్ణి పూజించడం వల్ల, ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల మంచి ఫలితం లభిస్తుందని అందరూ విశ్వసిస్తారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, సృష్టిలో జరిగే ఏ చర్య అయినా శివుడి ఆజ్ఞతోనే జరుగుతుందని చాలామంది భక్తులు విశ్వసిస్తారు. అటువంటి వారు శివుణ్ణి నిష్ఠతో పూజించి సోమవారం నాడు ఈ పనులు చేస్తే దరిద్రం తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యవంతులవుతారని చెబుతున్నాయి మన హిందూ ధర్మశాస్త్రాలు. సోమవారం నాడు శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజాధికాలు నిర్వహించేవారు శుభ్రంగా తలస్నానం చేసి పార్వతీ పరమేశ్వరులపై మనసు లగ్నం చేసి పూజ చేయాలి. అభిషేక ప్రియుడైన శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలను సమర్పిస్తే శివయ్యకు ఎంతో సంతోషం కలుగుతుంది. కాబట్టి శివుడికి అభిషేకం చేసి శివ అష్టోత్తరం చదువుతూ విభూతిని సమర్పించి పూజలు చేయాలి. ఆపై శివునికి నైవేద్యంగా నేతితో తాలింపు చేసిన దద్దోజనం సమర్పించాలి. ఇలా ప్రతి సోమవారం అత్యంత భక్తితో పూజలు చేసి శివుడికి దద్దోజనం సమర్పించడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యవంతులవుతారు, రుణబాధలు తీరుతాయి. ఇక మూడు ఆకులు ఉన్న బిల్వపత్రం శివుడి మూడు కళ్లకు చిహ్నం. అంతేకాదు, త్రిశూలానికి కూడా సంకేతం. బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల దరిద్రం తొలగిపోతుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. శివుడు భక్తవ శంకరుడు, బోలా శంకరుడు. నిష్ఠతో కొలిస్తే ఎటువంటి వారినైనా కనుకరిస్తాడు. అటువంటి పరమశివుడికి ఏది నైవేద్యంగా సమర్పించినా స్వీకరిస్తాడు. కానీ శివుడికి ప్రీతికరమైనది వెలగపండు. ఇది దీర్ఘాయుష్యును సూచిస్తుంది. ఈ పండుని స్వామికి సమర్పించడం వల్ల అంతా మంచే జరుగుతుంది, ఆయుష్షు పెరుగుతుంది. అందుకే శివుణ్ణి పూజించేవారు, ముఖ్యంగా సోమవారం నాడు శివ పూజలు చేసేవారు ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషంగా జీవితాన్ని సాగిస్తారు.